భారీ వర్షాలు, వరదలతో హైదరాబాద్ విజయవాడ హైవేలో నిలిచిపోయిన వాహనాల రాకపోకలను అధికారులు పునరుద్ధరించారు. దాదాపు ముప్పై గంటల తర్వాత ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై ఉన్న వాహనాల రాకపోకలు యథావిధిగా ప్రారంభమయ్యాయి. ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద కొత్త బ్రిడ్జ్ మీదుగా రాకపోకలు కొనసాగుతున్నాయి. అయితే వాహనదారులు బ్రిడ్జిపై నెమ్మదిగా వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తాజాగా నందిగామ మండలంలో మున్నేరు వరద తగ్గడంతో పోలీసులు ఐతవరం వద్ద వాహనాల రాకపోకలను అనుమతిస్తున్నారు. ఐతవరంలో నిలిచిన వాహనాలను పోలీసులు దగ్గరుండి పంపిస్తున్నారు.